Hi friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ చేపల కూర అనమాట. అయితే చేపల్ని పెరుగు, పసుపు, ఉప్పు వేసుకొని నీట్గా ఇలా శుభ్రం చేసుకున్నాను. శుభ్రం చేసుకున్న తర్వాత 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, పసుపు, తర్వాత కారం 2 స్పూన్స్ వేసుకున్నాను. ఆ తర్వాత ఉప్పు తగినంత వేసుకున్నాను. ఆ తర్వాత చింతపండు పులుసుని కొంచెం పోసుకొని కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని, ఈ మిక్స్ చేసిన తర్వాత 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది చేపల కూర టేస్టీగా. నేను రేగండ్ల చేప తీసుకున్నాను, ముళ్ళు కూడా ఎక్కువ ఉండదు, చాలా బాగుంటుంది. అయితే ఈ మిక్స్ చేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఇలా కొత్త కొత్త అంటుంది కదా, అలా అనే వరకు ఉంచుకొని, ఆ తర్వాత మిగిలిన చింతపండు పులుసు కూడా పోసేసుకొని ముక్క మునిగే వరకు ఇలా వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిపోయింది, ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించుకోవడమే ఫ్రెండ్స్. ఇంకా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ చేపల పులుసు. ఇంకా టేస్ట్ చూద్దాం ఒకసారి. ఉప్పు ఎలా ఉందో చూసుకొని సరిపోతే ఒకసారి కలుపుకోవచ్చు. చూడు, టేస్ట్ చూడు,
బాగుందమ్మా,
మేమైతే టేస్ట్ ఇలాగే చూస్తాం. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్.
తలకాయ చేపల కూరలో తలకాయ ముక్క ఒక్కటి ఉంటే చాలండి. నాకైతే మాత్రం తలకాయ అంటే చాలా ఇష్టం. తలకాయ అంటే అన్నం ఎంతైనా తినేస్తాను చేపల కూరలో. ఇంకోటి, చేపల కూర వండిన వెంటనే తినడం కంటే తర్వాత రోజు కనుక తింటే మాత్రం చాలా బాగుండిద్దండి. మీకు ఎవరికైనా అలా ఇష్టమా? నాకైతే తర్వాత రోజు ఇంకా నచ్చింది చేపల కూర. చూద్దాం ఎలా ఉందో చూడాలి. నాకైతే బాగానే ఉంది, దాని టేస్ట్ చూసాను కదా, నిజంగా బాగుందండి. నేను వండానని కాదు, నిజంగా మా అమ్మమ్మ చేసినట్టే ఉంది. మా అమ్మమ్మ ఇంకా బాగా చేసింది, మా అమ్మమ్మతో పోల్చుకోకూడదు. ఆమె ఏం చేసినా సూపరే, కానీ పర్లేదు నేను చేసినా బాగానే ఉంది. Bye friends, thanks for watching.